యువతను ఉపయోగించుకొని వారి ద్వారా లబ్ధి పొంది వారిని పట్టించుకోకుండా వదిలేసిన నాయకులు చాలా మంది ఉన్నారు. కానీ తనను నమ్మిన యువత కోసం అనుక్షణం ఆలోచిస్తూ వారికి ఏ విధంగా ఉపాధి కల్పించాలి అని తాపత్రయపడే నాయకుడు మన జగనన్న మాత్రమే. రాజ్యసభలో కేంద్ర కార్మిక ఉపాధి కల్పన శాఖ తెలిపిన వివరాలే ఇందుకు నిదర్శనం. చంద్రబాబు పాలనలో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఈపీఎఫ్ ఖాతాలు నలభై ఐదు లక్షలు ఉండగా, జగనన్న పాలనలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఏపీలో ఈపీఎఫ్ ఖాతాలు అరవై ఒక్క లక్షలు. అంటే మన జగనన్న ప్రభుత్వంలో పెరిగిన ఉద్యోగాల సంఖ్య అక్షరాల పదహారు లక్షలు. జాతీయ స్థాయిలో ఐదేళ్లలో ముప్పై పాయింట్ మూడు ఎనిమిది శాతం ఖాతాలు పెరగగా మన రాష్ట్రంలో పెరిగిన ఖాతాలు ముప్పై ఐదు శాతం. సీఎంగా వైఎస్ జగన్ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఓవైపు ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు భర్తీ చేస్తూనే మరోవైపు సూక్ష్మ, చిన్న, మధ్యతరహా, భారీ పరిశ్రమల ఏర్పాటుకు పెద్ద ఎత్తున చర్యలు చేపట్టారు. ఒక్క సచివాలయ వ్యవస్థ ద్వారానే ఏకంగా ఒక లక్ష ఇరవై ఐదు వేల నూట పది మంది యువతకు శాశ్వత ఉద్యోగాలిచ్చి ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఒక్క పోస్టు కూడా ఖాళీగా ఉండడానికి వీల్లేకుండా జీరో వేకెన్సీ పాలసీని తీసుకువచ్చి వైద్య శాఖలో యాభై మూడు వేలకు పైగా పోస్టుల భర్తీ చేపట్టారు. మిగిలిన ప్రభుత్వ శాఖలోనూ శాశ్వత కాంట్రాక్ట్ పద్ధతుల్లో నియామకాలు చేపట్టి ఉద్యోగులకు అండగా నిలిచారు మన జగనన్న. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో రాష్ట్రంలో ప్రతి వెయ్యి మందికి గ్రామాల్లో నలభై ఐదు మంది, పట్టణాల్లో డెబ్బై మూడు మంది నిరుద్యోగులు ఉండగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో గ్రామాల్లో ముప్పై మూడు, పట్టణాల్లో అరవై ఐదుకు నిరుద్యోగత తగ్గినట్టు ఆర్బీఐ నివేదికల్లో తెలిపింది. ఈ చర్యల ఫలితంగా రాష్ట్రంలో నిరుద్యోగత తగ్గుముఖం పట్టడమే కాకుండా యువతకు ఎప్పుడు తోడుగా నేను ఉంటాను అన్న భరోసా కల్పించిన యువనేత మన జగనన్న.